సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా 33:3. పాపను బట్టి, తిరుగుబాటును బట్టి ఇశ్రాయేలీయులు 70 సంవత్సరములు చెరపట్టబడిరని యిర్మీయా 33:6-8లలో చదువుచున్నాము. వారు శిక్షార్హులు అయినప్పటికీ వారి ఎడల తనకున్న ప్రేమను బట్టి 70 సంవత్సరముల తర్వాత చెర నుండి వారికి విముక్తి కలుగజేయుదునని దేవుడు వాగ్దానము చేసెను. వారు చేసిన దోషములన్నిటినీ, తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను అని ఆయన చెప్పెను. మన పాపములను, అతిక్రమములను, దోషములను క్షమించి ఆత్మీయ ఆరోగ్యము కలుగజేయుటకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. దుఃఖము, దౌర్భాగ్యత పాపమును బట్టి కలుగును కనుక పాపములు క్షమింపబడిన తర్వాత మనము సంతోషానంద భరితులముగాను ఆత్మీయ ఐశ్వర్యము గలవారము నగుదుము. తర్వాత మన ప్రతి అవసరము కొరకు ప్రభువునకు స్వేచ్ఛగా మొరపెట్టగలము. ఆత్మీయ ఆరోగ్యమును, క్షేమమును గురించి బేతనియా సూచించును. మానవుడు ఆత్మీయ ఆరోగ్యమును, నిజమైన సమాధానమును ఏ విధముగా పొందగలడో బేతనియ ద్వారా ప్రభు చూపించుచున్నాడు. ప్రభు బేతనియను అనేక పర్యాయములు దర్శించెను. ప్రతిసారి దర్శించినప్పుడెల్లా ఆత్మీయ ఆరోగ్యమును గూర్చిన మర్మములను బయలుపరచెను. పాపము వలన వచ్చు జీతము మరణము. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి బేతనియకు నీవు వచ్చిన యెడల నీకు ఆరోగ్యము కలుగును.